హాయ్ అండి, నేను మీకు ఇప్పుడు చూపించబోయే రెసిపీ కోడిగుడ్డు పులుసు. చాలా ఈజీగా టేస్టీగా సింపుల్గా ఎలా చేసుకోవాలో నేను ఇప్పుడు మీకు చూపించబోతున్నాను. ఇది చాలా బాగుంటుందండి. ఇది ఎలా చేయాలో మనమైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా నాలుగు కోడిగుడ్డుల్ని ఉడకబెట్టి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి ప్యాన్ ప్యాన్ పెట్టుకొని ఒక స్పూను ఆయిల్ వేడి చేసుకొని అందులో చిటికెడు పసుపు, చిటికెడు ఉప్పు వేసి ముందుగా మనం ఉడికించుకున్న కోడిగుడ్లకి ఘాట్లు పెట్టుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. మనకి ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఇవి ఒక ప్లేట్లో తీసుకొని అదే ప్యాన్లో రెండు స్పూన్లు ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక స్పూను తాలింపు గింజలు వేసి ఫ్రై చేసుకోవాలి. తాలింపు గింజలు ఫ్రై అయిపోయిన తర్వాత మీడియం సైజు రెండు ఉల్లిపాయలని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అందులోనే నాలుగు ఎల్లిపాయలు దంచేసుకున్నానండి. మనం మూత పెట్టుకొని మగ్గించుకుందాం. మూత పెట్టుకోవడం వల్ల మనకి తొందరగా మగ్గిపోతాయి. చూసారు కదా, మనకి మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులోకి మీడియం సైజు నాలుగు టమాటాలని ఇలా కట్ చేసి ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఇందులోకి మనం ఒక స్పూను కారం, టేస్ట్ సరిపడా సాల్టు, పావు టీ స్పూను పసుపు, పావు టీ స్పూను ధనియాల పొడి. ఇప్పుడు ఒకసారి మొత్తం మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టుకుందాం. మనకి టమాటా ముక్కలు మొత్తం సాఫ్ట్గా ఉడికిపోవాలి. నేను ముందుగానే చింతపండుని నానబెట్టుకున్నానండి. చూసారు కదా, ఆల్మోస్ట్ మనకైతే మగ్గిపోయింది. నేను చింతపండు గుజ్జుని రెండు స్పూన్లు చింతపండు గుజ్జుని యాడ్ చేస్తున్నాను. నేను టమాటాలు వేసాను కాబట్టి ఎక్కువగా నాకు రెండు స్పూన్లు అయితే సరిపోతుంది. ఒకవేళ మీరు టమాటా ఒకటి రెండు వేసుకుంటే కొంచెం మీరు నాలుగైదు స్పూన్లు వేసుకోండి, సరిపోతుంది మీకు. ఇప్పుడు ఒక నిమిషం మగ్గిన తర్వాత అందులో ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ని యాడ్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి సరిపడా వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. మీకు పల్చగా కావాలంటే వాటర్ ఎక్కువగా యాడ్ చేసుకోండి. కొంచెం గ్రేవీగా చిక్కగా కావాలి అంటే ఒక గ్లాసు వాటర్ సరిపోతుంది.
చూసారు కదా, కోడిగుడ్డు పులుసు అనేది రెడీ అయిపోయింది. ఫైనల్గా మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని ఇలా వేసుకోవాలి. ఒకసారి మిక్స్ చేసుకుందాం. చాలా టేస్టీగా సింపుల్గా చేసుకోవచ్చండి కోడిగుడ్డు పులుసు. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. బాయ్.